యూట్యూబ్ ప్రేక్షకులకి అందరికీ నమస్తే అండి. శ్రీ వినమ్ర శారీస్కు స్వాగతం అండి. నేను మీ శైలుని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ కోటా శారీస్ బాగా ఆదరిస్తున్నారండి, బాగా ఎక్కువ ఇష్టపడుతున్నారు. గత ఎపిసోడ్లో నేను చూపించిన sarees paint, brush paint sarees చాలా బాగా సేల్ అయినాయి మనకి. అయితే ఈ శారీ నేను కోటా శారీస్లో ఈ ఎపిసోడ్లో మీకు చూపించబోయే శారీస్ కట్ వర్క్ శారీస్, ఒక two sarees brush paint sarees కూడా ఉన్నాయి. మోడల్స్ ఉన్నాయి కోటాస్లో. వర్క్ ఒక వర్క్ రెండు టూ శారీస్ చందేరి శారీస్ చూపిస్తున్నాను మీకు. మంచి శారీస్ అండి, మీకు రీజనబుల్ ప్రైస్లో కూడా ఇస్తున్నాను. ప్రైస్ కూడా మెన్షన్ చేస్తాను, పైన మనకి స్క్రీన్ మీద డిస్ప్లే అవుతుంది, చూసుకోండి. ప్రైస్ కూడా మీకు రీజనబుల్ ప్రైస్ అండి. బాగుంటాయి sarees, pure kota cotton sarees. వాటి మీద వర్క్స్ పెయింట్ వచ్చినాయి, బ్రష్ పెయింట్ వచ్చినవి ఉన్నాయి. టూ శారీస్ వర్క్ శారీస్ ఉన్నాయి. ఎవరికి ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్ తీసుకోండి, ఓకేనా అండి. చూపిస్తాను. ఫస్ట్ శారీ వచ్చి కట్ వర్క్ శారీ అండి. చాలా బాగా వచ్చిందండి. శారీ మీద వర్క్ అనేది చాలా నీట్గా వచ్చింది. మీకు వర్క్ జూమ్ చేసి చూపిస్తాను నేను. ఆరెంజ్ కలర్కి gold colour gold colour cut work వచ్చిందండి. శారీ అంతా ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మొత్తం వర్క్ ఇచ్చారు. చాలా అఫీషియల్గా ఉంటాయండి శారీస్, బాగుంటాయి. శారీ ఇట్లా మనకి కట్ వర్క్ అండి. అంటే మీకు ఇట్లా చూపిస్తే తెలుస్తుంది. ఇదిగోండి కట్ వర్క్, చాలా బాగున్నాయి చీరలు. మీకు రీజనబుల్ ప్రైస్. ఈ శారీస్ కాస్ట్ ఎక్కువే సేల్ చేస్తారండి ఇలాంటి చీరలు అయితే. మనం రీజనబుల్ ప్రైస్ పెడుతున్నాం. లెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ కూడా చెప్తున్నాను మీకు, పైన స్క్రీన్ మీద కూడా డిస్ప్లే అవుతుంది. Eleven fifty free shipping sari వచ్చి మీకు విత్ బ్లౌజ్ వస్తుందండి శారీకి. మీకు పళ్ళు కూడా చక్కగా డాజిల్స్ ఇట్లా దీంట్లో వచ్చిన దారాలతోనే డాజిల్స్ ఇట్లా ముళ్ళ కింద వేశారు. చాలా లైట్ వెయిట్ శారీ, బాగుంది. చీర అంతా కూడా ఇంకా ఇదంతా తీసి చూపించడానికి ఏమి ఉండదండి, ఎందుకంటే శారీ ఆల్ ఓవర్ శారీ అంతా కూడా గోల్డ్ టిష్యూ స్ట్రైప్స్ కింద వచ్చినాయి అండి. గోల్డ్ టిష్యూ స్ట్రైప్స్ కింద వచ్చినాయి, గీతలు నిలువు గీతల కింద వచ్చి మీకు చీర అంతా ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మొత్తం వర్క్ వచ్చిందండి. చీర అంతా కట్టు చెంగులో బ్లౌజ్ ఉంది, బ్లౌజ్ కూడా ఉందండి, విత్ బ్లౌజ్ శారీ ఇది మొత్తం ఆల్ ఓవర్ శారీ. పళ్ళుకి వచ్చేసరికి మీకు జరీ గోల్డ్ జరీ ఇట్లా టిష్యూ గోల్డ్ జరీ ఇచ్చారండి పళ్ళుకి వచ్చేసరికి, ఓకేనా.
శారీ అంతా కూడా ఆల్ ఓవర్ శారీ అంతా వర్క్ ఇదేనండి. ఇందులో వేరే కలర్ ఉంది మనకి, పింక్ కలర్ ఉంది, అది కూడా చూపిస్తాను మీకు. చీర ఇదిగో ఇట్లా మనం ఇట్లా పెట్టుకుంటే ఇట్లా వస్తుంది. దీంట్లోనే పింక్ అండి ఇది. సేమ్ చీర, ఆ చీర ఎట్లా వచ్చిందో సేమ్ ఇది కూడా అట్లానే మొత్తం కట్ వర్క్ అండి చీర అంతా కూడా. చాలా బాగున్నాయి శారీస్. అంటే వర్క్ ఫినిషింగ్ బాగుందండి. ఈ కాస్ట్కి ఈ శారీ వర్క్ మనం ఏదన్నా చిన్న వర్క్ చేయించుకుంటేనే మనకి చాలా కాస్ట్ అవుతుంది కదా. కట్ వర్క్ కింద వచ్చిందండి, కట్ వర్క్ చాలా బాగుందండి. టిష్యూ కూడా యాడ్ అయింది, టిష్యూ స్ట్రైప్స్ కింద వచ్చినాయి. చీర అంతా కూడా కట్ వర్క్ వచ్చిందండి. మెజెంటా పింక్ పళ్ళులో ఇట్లా మీకు టిష్యూ గోల్డ్ బార్డర్ అనేది పెద్దది గోల్డ్ బార్డర్ అనేది వచ్చిందండి. డాజిల్స్ వచ్చినాయి. సేమ్ శారీ అండి, ఓకేనా. ఇది పింక్ అన్నమాట. ఈ టూ శారీస్ ఉన్నాయి ఈ మోడల్లో, ఆరెంజ్ కలరు, పింక్ కలరు. మీకు ఈ sari eleven fifty free shipping పడుతుందండి ఏపీ తెలంగాణ. మళ్ళీ అదర్ స్టేట్స్ వచ్చేసరికి వాళ్ళకి షిప్పింగ్ ఛార్జెస్ పడతాయండి. ఏపీ తెలంగాణ మాత్రమే నేను ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాను. లెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి, ఓకేనా. బ్రష్ పెయింట్ శారీస్ అండి, pure cotton Kota brush paint sarees. చీర అంతా కూడా ఇట్లా పైన కింద కూడా ఈ కొమ్మల కింద వచ్చి మధ్యలో మిడిల్లో మీకు ఇట్లా ఫ్లవర్స్ వచ్చినాయి అండి. మొత్తం brush paint, pure cotton Kota మీద బ్రష్ పెయింట్ వచ్చిందండి. ఈ శారీస్ కూడా నేను మీకు లెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి, లెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. మీకు రీజనబుల్ ప్రైజెస్లో ఇస్తానండి. కొత్త వారు ఎవరైనా ఉంటే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి బంధువులకు కూడా షేర్ చేయండి. శారీస్ మంచి మంచి కలెక్షన్ తీసుకొస్తాను. ప్రైస్ కూడా మీకు రీజనబుల్ ఉంటుందండి. ఇదిగోండి విత్ బ్లౌజ్ శారీస్ అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి బంధువులకి అందరికీ చెప్పండి. మన ఛానల్లో శారీస్ ఏంటంటే యూనిక్గా ఉంటే శారీస్ మీకు రీజనబుల్ ప్రైస్ ఉంటుందండి. ప్రైస్ వచ్చి లెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి.
మెత్తగా ఉంటుందండి కాటన్ కోట, చాలా మెత్తగా ఫ్యాబ్రిక్, మీకు నలగదు కూడానండి ఇది. ఇదిగోండి ఎంత బాగుందో చీర. మీకు ఎట్లా మడత పెడితే అట్లా వస్తుంది. ఇది పైకి మనకి స్టెప్ పెట్టుకుంటే ఇట్లా వస్తుందండి. ఇదిగోండి ఇట్లా వస్తుంది స్టెప్ పై స్టెప్కి గో. అది అలాగే అట్ the same time మీకు శారీకి కొన్ని చీరలకి ఏంటంటే మీకు బార్డర్ రాదు, దీనికి సిల్వర్ బార్డర్ వచ్చింది. పైన కింద కూడా సిల్వర్ బార్డర్ వచ్చింది. మీకు పళ్ళు పళ్ళు ఒకసారి చూపిస్తాను. పళ్ళు బాగా రిచ్గా ఇచ్చాడండి. కొన్ని పెయింట్ శారీస్కి పళ్ళుకి పెద్ద అంత రాదు. చూడండి ఎంత బాగా వచ్చిందో పళ్ళుకి, చాలా బాగా వచ్చిందండి. బాగా రిచ్గా ఇచ్చారు. పెయింట్ అనేది బాగా బాగా వచ్చిందండి, అంటే సపరేట్గా కనిపిస్తుంది అనమాట. బ్లౌజ్ వచ్చేసరికి మీకు చీరంతా కూడా ఆరెంజ్ కలర్ పెయింట్ వచ్చింది కదా, బ్లౌజ్ క్రీమ్ కలర్ బార్డర్ అండి. దీనికి కూడా పెయింట్ ఇచ్చేస్తే కనుక మీకు చీరంతా కొంచెం అంతా అలికేసినట్టుగా అలా ఉంటుంది. సింపుల్గా చక్కగా ఈ బ్లౌజ్ ఇట్లా ప్లెయినే ఉండాలండి. ఇట్లా కుట్టించుకుంటే చీరంతా కూడా హెవీగా వచ్చింది కాబట్టి బ్రష్ పెయింట్ శారీ కట్టుకుంటే మీకు లుక్ వస్తుంది, బాగుంటుంది. అది క్రీమ్ కలర్ మీద ఆరెంజ్ కలర్ వచ్చింది కదండి, ఈ కలర్ ఎక్కువ అడుగుతున్నారండి చీర. నేను ఇంకా చీర ఇది మొత్తం మీకు చీర అంతా ఇలా మొత్తం మడతంతా తీసి చూపించనండి. అది చూపించాను కదా, సేమ్ మోడల్ అండి. వైలెట్ మీద డార్క్ వైలెట్ పర్పుల్ కలర్ అండి. ఈ కలర్ బాగా అడుగుతున్నారు. ఇదిగోండి సేమ్ పైన కింద కూడా మీకు ఇట్లా లావెండర్ కలర్ పెయింట్ వచ్చింది, బ్రష్ పెయింట్ వచ్చింది పైన కింద. దీనికి కాంబినేషన్ చక్కగా వైట్ ఎల్లో కాంబినేషన్ ఇచ్చిన వాళ్ళని చాలా బాగున్నాయండి ఫ్లవర్స్. ఇది చీర అంతా కూడా ఇంతేనండి. చీర అంతా కూడా పైన కింద బ్రష్ పెయింట్ బార్డర్ టైప్ లో వచ్చింది, సిల్వర్ బార్డర్ వచ్చింది. మీకు పళ్ళు ఏమో పళ్ళు ఇదిగోండి, చీర ఆల్ ఓవర్ అంతా కూడా పైన కింద వస్తుంది. అది కొమ్మల బార్డర్ వచ్చిందండి, కొమ్మల బార్డర్, సిల్వర్ బార్డర్ పైన కొమ్మల కింద ఇచ్చారు బ్రష్ పెయింట్ బార్డర్. ఇదేమో పళ్ళు ఏమో మొత్తం రిచ్గా ఇచ్చారండి, సపరేట్ పళ్ళు కింద కనిపించడానికి. ఓకేనా. బ్లౌజ్ వచ్చి మీకు డై లైట్ వైలెట్ కలర్ అండి. ఇది light violet colour, dark lavender colour ఏమో పెయింట్ వచ్చింది, వైలెట్ కలర్ బ్లౌజ్ వచ్చింది.
ఎవరికన్నా నచ్చితే కనుక తొందరగా ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. కాస్ట్ వచ్చి లెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి, ఏపీ తెలంగాణ ఫ్రీ షిప్పింగ్. ఓకేనా అండి. ఈ two saris brush paint saris, work saris, brush paint saris అయిపోయినాయి. Cut work saris, brush paint saris చూపించాను మీకు. ఇందులోనే ఎంబ్రాయిడరీ వర్క్ శారీస్ అండి. ఎంబ్రాయిడరీ వర్క్ శారీస్ మొత్తం శారీ అంతా కూడా చక్కగా మీకు మొత్తం వర్క్ వస్తుంది. ఎంత లైట్ వెయిట్ ఉందండి, ఎంత బాగుందో అసలు. క్లాత్ కూడా చాలా బాగుందండి. ఈ ఈ శారీ ఈ శారీ కూడా మీకు ఇదిగోండి, ఈ వర్క్ మ్యాటీ వర్క్ టైప్ లో వచ్చిందండి. మ్యాటీ వర్క్ టైప్ లో వచ్చింది. ఇదిగోండి, మీకు దగ్గరగా చూపిస్తాను, ఫ్లవర్ చూసుకోండి. మ్యాటీ వర్క్ టైప్ లో వచ్చింది. చీర కూడా చాలా బాగుందండి క్వాలిటీ వైజ్. ఈ శారీ కూడా మీకు లెవెన్ ఫిఫ్టీనే పడుద్దండి. Eleven fifty A P Telangana free shipping అండి. స్కై బ్లూ, స్కై బ్లూ మీద గ్రీన్ పింక్ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చిందండి. ఓకేనా. సేమ్ శారీ అండి మీకు ఇప్పుడు చూపించిన చీరలోనే, అదేమో సిల్వర్ బార్డరు, ఇది వచ్చి గోల్డ్ బార్డర్ వచ్చింది. సేమ్ ఫ్లవర్స్ అంతా ఒకటే అండి. క్లాత్ క్లాత్ కూడా same pure kota cotton, pink మీద మీకు ఇలా ఫ్లవర్స్ వచ్చినాయండి. చాలా బాగున్నాయండి ఫ్లవర్స్. చిన్న ఫ్లవర్ వేసినందుకే మనకు బయట కాస్ట్ తీసుకుంటారు. మీకు ఈ sari Kota cotton sari gold border వచ్చింది, లెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఓకేనా, రీజనబుల్గా ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే వెంటనే ఆర్డర్స్ చేసుకో ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మా ఫోన్ నెంబర్ డిస్ప్లే అవుతుందండి, నెంబరు what screen మీద మెసేజ్ చేయండి, వాట్సాప్ వాట్సాప్ చేయండి. ఇవి ఎట్లా అని అడుగుతున్నారో ఇదే నెంబర్కి మనకి నెంబర్కి ఫోన్పే గూగుల్ పే ఉందండి. మీరు అమౌంట్ ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేస్తే అడ్రస్ అది పెడితే మీకు పంపించేస్తామండి. ఎవరికన్నా కనుక శారీ నచ్చితే కనుక వెంటనే వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఓకేనా. ఈ శారీస్ టూ పీసెస్ చొప్పునే చూపిస్తున్నాను కదండి, టూ కలర్స్. అయితే మనకి ఈ శారీస్ అయిపోయినా కూడా నేను తెప్పిస్తానండి. అయితే శారీస్ అయిపోయి మీరు కావాలి శారీ అనుకుని నేను తెప్పి తెప్పించాలి అంటే టెన్ డేస్ టైం పడుతుందండి. అయినా పర్లేదు మాకు శారీ కావాలి అంటే కనుక నేను ఒక టెన్ డేస్ పట్టినా కూడా నేను మీకు శారీ తెప్పించి ఇవ్వగలుగుతానండి. ఓకేనండి.
స్కై బ్లూ పింక్ ఉంది. లెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఎవరైనా చీర కావాలంటే వెంటనే పెట్టుకోండి. అయితే ఈ శారీస్ వర్క్ శారీస్ కోటాస్ అయిపోయింది. చందేరి కాటన్ అండి, చందేరి కాటన్. ఇవి కూడా మీకు శారీస్ బాగా రీజనబుల్ ప్రైస్లో పడతాయండి. కాటను చాలా స్మూత్గా ఉందండి ఫ్యాబ్రిక్. ఇది బ్లౌజు ఉండదండి, వితౌట్ బ్లౌజ్. ఇది ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. మీకు ఈ శారీ వచ్చి సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ శారీ వచ్చి సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. చీర చాలా బాగుంది, మెత్తగా ఉంది, కంఫర్ట్గా ఉంది. మీకు మన నెంబర్ కానీ శారీ ప్రైస్ కానీ స్క్రీన్ మీద డిస్ప్లే అవుతుంది, చూసుకోండి. నేను ఒకసారి చెప్తున్నాను, అయినా సరే స్క్రీన్ మీద కూడా డిస్ప్లే అవుతుంది, చూసుకోండి. ఇందులో కలర్స్ వచ్చి ఇది ఇది మెజ ఇది మెరూన్ అండి, మెజెంటా పింక్ దగ్గరగా ఉంది. మెజెంటా పింక్ మెరూన్ కలిసిన కలర్లా ఉంది. పూర్తిగా మెరూన్ లేదు, పూర్తిగా మెజెంటా లేదండి. మరి ఆ రెండిట్లకి మధ్యలో ఉంది కలరు. ఇదొక కలర్ అండి. కింద గోల్డ్ బార్డర్ వస్తుందండి దీనికి. ఫ్యా ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుందండి, అఫీషియల్గా ఉంటాయి ఈ శారీస్. వసుంధర కాటన్ అంటున్నారు కదండి, ఆ టైప్లో ఉంటాయి అండి. ప్యూర్ వసుంధర చందేరి మిక్స్ అండి, ఇవి ప్యూర్ అండి కాటన్, మీకేమీ అసలు సిల్క్ మిక్స్ అనేది ఉండదు. బ్లాక్కి ఇలా కాపర్ గోల్డ్ బార్డర్ వచ్చిందండి. ఓకేనా, ఇది ఒకటి బ్లాక్ అండి. పళ్ళు సపరేట్ వస్తుందండి. ఈ చీర అంతా కూడా ఇది డిజైన్ నేను చూపించింది. పళ్ళు సపరేట్ వస్తుందండి. మళ్ళీ అందరు పళ్ళు ఏమన్నా సపరేట్ ఉందా అని అడుగుతారు, పళ్ళు కూడా సపరేట్ వచ్చింది డిజైన్. ఓకేనా, బ్లాక్ ఒక కలర్ అండి. ఇది ఈ కలర్ స్నఫ్ కలర్ అండి. కలర్స్ కొంచెం కాంబినేషన్స్ కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి. ఏంటంటే పూర్తిగా స్నఫ్ కాదండి, ఇది స్నఫ్ మెరూన్ కలిస్తే వచ్చిన కలర్లా ఉంది. పూర్తిగా స్నఫ్ కలర్ కాదు, పూర్తిగా మెరూన్ కలర్ కాదు, కలర్ బాగుంది. ఇట్లా గోల్డ్ బార్డర్ వచ్చిందండి. మెత్తగా చాలా బాగున్నాయండి, అఫీషియల్గా ఉన్నాయి శారీస్. ఇవి ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ అండి. ఈ శారీ మీకు సెవెన్ ఫిఫ్టీకి రాదు చీరలు. ఈ త్రీ శారీసే ఉన్నాయి, మనం ఈ ఆఫర్లో పెట్టాము. సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఎవరైనా కావాలంటే కనుక తీసుకోండి, ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. నేను బ్లౌజ్ చూడలేదండి, మీరు చూసుకోండి. నేను బ్లౌజ్ లేదనే చెప్తున్నాను. ఒకవేళ మీకు సరిపోతుంది కా బాగానే ఉంటుంది అనుకుంటే కట్టు చెంగులో తీసుకోండి. నేను బ్లౌజ్ లేదనే చెప్తున్నానండి దీనికి. ఓకేనా.
త్రీ శారీస్ ఉన్నాయండి ఇవి కలర్స్. యాక్చువల్గా మనం సిక్స్ శారీస్ తెప్పించాం, త్రీ అయిపోయినాయి. ఈ three saris colours dark colours ఉన్నాయి, బాగున్నాయి. సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇప్పటి వరకు చూపించిన శారీస్ అన్ని మీకు నచ్చినాయి అనుకుంటున్నానండి. అందరికీ శారీస్ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, బంధువులకి అందరికీ చెప్పండి. మన శారీస్ కోటా శారీస్ ఎక్కువ బాగా ఇష్టపడుతున్నారు, చాలా thanks అండి, ఆదరిస్తున్నారు నన్ను. తర్వాత ఎపిసోడ్లో మరికొన్ని మంచి శారీస్తో మీ ముందుకు వస్తాను. మీ శైలు అండి.